धर्म चक्र सक्रिय निश्चित पाप निष्क्रिय, प्राण से भी है प्रिय सम्मान hindu धर्म की। ये देश राम बुद्ध की, कुरुक्षेत्र युद्ध की, माँ गंगा ने जो शुद्ध की, वो राष्ट्र भारत वर्ष है। जय महाबली हनुमान की, समय है रक्त स्नान की, जो वीर लड़के प्राण दी वो शेर धर्म hindu है। माँ चंडिका तू भक्त है, ये युद्ध का ही वक्त है, वो शेष तक जो रक्त है अधर्मियों का प्राण लो। जहाँ माँ दुर्गा पूजा हो वहाँ न धर्म दूजा हो, जो बोल शिव से ऊंचा हो वो सर ही धर से काट दो, अधर्मियों को बांट दो। हिमालय की शिखर से समुद्र की वो लहर तक, हरी भरी वो गांव से इमारतों की शहर तक, जो चेहरे है वो hindu है, हम एक है तू याद रख, याद रख, याद रख, याद। तू भूल मत शिवाजी को, था शेर hindu याद कर, सब hindu घर की लक्ष्मी को तू शस्त्र दे के झांसी कर, माँ काली से तू खड़ग ले, तू काट दे वो हर गले, तू बाट दे फिर उनमें ही जो राम नाम से जले। जय श्री राम। जला जला के राख कर, दया क्षमा को त्याग कर, विभत्स ऐसी मौत हो के बच न पाए भाग कर। चेतावनी दे चीख के, न समझे तो ये सीख दे के पूजे वो ये भूमि को सर पे hindu लीख के। नृसिंह की दहाड़ कर या काल की प्रहार कर, न बोले वंदे मातरम तो देश से बाहर कर। ये देश नमन आरती की, भगवान पार्थ सारथी की, इतिहास का नक्शा न तब से पूजा भारती की। न धरती थे न धर्म थे न धर्म ग्रंथ था कोई, सनातनादि जो वो धर्म hindu है वही। विनम्र हूँ ये भ्रम न करके चुप रहूं जो धर्म पर, कोई अगर अधर्मी आंख पाप से उठाई तो न माफ की हो बात फिर तू लक्ष्य भेद करके तीर जाग जाए पार्थ तुच्छ स्वार्थ को मिटा के तू दिखा दे पूरे विश्व को प्रलय की रुद्र दृश्य को। वो भीष्म सी प्रतिज्ञा हो जो वज्र से भी ना डरे, हर एक hindu एक है किसी को छू के देख ले, न शूद्र है न क्षत्रिय सब एक।
ఈ సముద్రాన్ని చూస్తూ ఉంటే నాకు సముద్రంతో హిందుత్వానికి ఉన్నటువంటి కొన్ని పోలికలు కనపడుతూ ఉంటాయి. హిందుత్వం ఏం చెప్తుంది? సత్యం వద ధర్మం చర అని చెప్తుంది. వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, సత్యం వద ధర్మం చర అంటున్నారు. కాకపోతే ఒక చిన్న ఒత్తు తేడా ఉంది.
మనం ఏ విధంగా మోసపోయామనేది కాస్త చరిత్రలోకి వెళ్ళి తెలుసుకుందామండి. ఒకసారి చరిత్రలోకి వెళ్తే ప్రతి జాతిలో కూడా తమని తాము రక్షించుకునేటటువంటి ఒక సైన్యం ఉండాలి. ఈ పాషాణ మతస్థులు ముఖ్యంగా మరకలు రెండు వర్గాలు ఉంటాయి. ఒకటి సాఫ్ట్గా ఉంటారు. ఇప్పుడు కొంతమంది సన్నాసులు బయలుదేరి మా వాడికి మేగులు కొట్టారు, రక్తం గారింది, మనకు రక్షణ వచ్చిందని చెప్తూ ఉంటారు. ఎవడికి మేగులు కొట్టినా రక్తమే వచ్చింది, రసం సాంబార్ కాదు కదా. వాళ్ళ పాలిట నేను ఆయుధాన్ని అవుతాను, మారణాయుధాన్ని అవుతాను, మరణ శాసనాన్ని కూడా అవుతాను. మార్చేద్దాం, మత మార్పిళ్ళు చేద్దాం, ముక్కలు చేసేద్దామని ఎవడు పడితే వాడు ఎగబడితే తీరంలో కెరటాలు ఎరుపు రంగు పూసుకుని పోటెత్తుతాయి. ఆడపిల్ల పుట్టగానే మహాలక్ష్మి పథకం కింద 5,000 అకౌంట్లో వేస్తాం, అంతటితో సరిపోదు. ఆ ఆడపిల్లల్ని రక్షించడానికి లవ్ జిహాద్ పేరుతో ట్రాప్ వేసే వాళ్ళని ఉరిశిక్ష వేసేటువంటి నాయకుడు కావాలి.
జై శ్రీరామ్. ఇప్పుడు శివశక్తి కరుణాకర్ గారు ఇప్పుడు మీ అందరికీ సందేశాన్ని ఇస్తున్నారు. మన hindu బంధువులందరూ శ్రద్ధగా వింటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
ఒకసారి జై శ్రీరామ్. ఈ పేరు వింటంటే కొంతమంది వాళ్ళకి కింద నుంచి మండుతూ ఉంది. వాళ్ళు ఎవరో కాదు, త్రేతాయుగంలో రాముడి బాణాలు దెబ్బలు తిన్నటువంటి రాక్షసులు. ఆ మంట ఇంకా ఇప్పటికీ తగ్గలేదు వాళ్ళకి.
జై శ్రీరామ్.
కాబట్టి కలియుగంలో పుట్టినటువంటి ఈ రాక్షసులకి అలాగే స్వర్గంలో ఉన్నటువంటి దేవతలకు కూడా వినపడేలాగా ఒకసారి జై శ్రీరామ్. విశాఖపట్నంలో సాగర తీరంలో ఎంతో ఆహ్లాదకరంగా కనుల విందుగా జరుగుతున్నటువంటి ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి ప్రతి హిందూ బంధువులకి, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమం విజయవంతం అవటానికి ఒక 3-4 రోజులుగా రేయింబవళ్ళు కృషి చేసినటువంటి మా మిత్రులు, సోదరులు, కార్యకర్తలందరికీ కూడా శిరసు వంచి వారికి హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ఉన్నాను. ఎందుకంటే చాలా తక్కువ టైంలో మేము ఈ ప్రోగ్రామ్ని అనౌన్స్ చేయడం జరిగింది. ఎక్కువ టైం కూడా లేదు, కానీ చేయగలమా లేదా అనేటటువంటి ఒక క్వశ్చన్ మార్క్లో నుంచి ఇంత అద్భుతంగా, ఇంత విజయవంతంగా ఈ కార్యక్రమం జరిగింది అంటే మన మిత్రులు, మన సోదరులు చేసినటువంటి కృషి. ఇకపోతే ఇప్పుడు ఈ సముద్రాన్ని చూస్తూ ఉంటే నాకు సముద్రంతో హిందుత్వానికి ఉన్నటువంటి కొన్ని పోలికలు కనపడుతూ ఉంటాయి. అంటే సముద్రంలో ఉన్నటువంటి నీరు ఆవిరిగా మారి మేఘాలుగా రూపాంతరం చెంది వర్షంగా కురిసి మళ్ళీ నదులుగా ప్రవహించి ఎలా అయితే మళ్ళీ తిరిగి సముద్రంలో కలిసిపోతాయో, అలాగే సముద్రం లాంటి అనంతమైనటువంటి హిందుత్వం నుండి పుట్టినటువంటి కొన్ని మతాలు, కొన్ని సిద్ధాంతాలు శాఖోపశాఖలుగా వృద్ధి చెంది విస్తరించి తిరిగి మళ్ళీ సనాతన ధర్మంలోనే కలిసిపోతాయి. మళ్ళీ ఇందులో నేను పాషాణ మతాల గురించి చెప్పట్లేదు. పాషాణ మతాలని కలుపుకోదు హిందుత్వం. సముద్రంలో మీరు ప్లాస్టిక్ విసిరేస్తే అది విసిరి కొడుతుంది బయటికి. అలాగే పాషాణ మతాలను హిందుత్వం, సనాతన ధర్మం కలుపుకోదు. ఇది తెలియక కొంతమంది అన్ని మతాలు ఒకటే చెప్తున్నాయి, అన్ని మతాలు మంచిగా చెప్తున్నాయి అని ఒక బూతు కొన్ని వందల సంవత్సరాల నుంచి మనం వింటూ ఉన్నాం. అవునా కాదా? ఇది భూతా కాదా? కానీ ఒక విధంగా చూస్తే హిందుత్వము, ఈ పాషాణ మతాలు రెండు కూడా ఒకటే చెప్తున్నాయి. ఇది ఎలాగంటే హిందుత్వం ఏం చెప్తుంది? సత్యం వద ధర్మం చర అని చెప్తుంది. వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, సత్యం వద ధర్మం చర అంటున్నారు. కాకపోతే ఒక చిన్న ఒత్తు తేడా ఉంది. మనకి సత్యం వద అంటే వదామి అంటే మాట్లాడుట, పలుకుట, సత్యమనే పలుకుము అని అర్థం. వాళ్ళు దాకి ఒత్తు తగిలిస్తున్నారు, సత్యం వధ అంటే సత్యముని వధించుము. తర్వాత మనం ధర్మం చర, చర అంటే చరించడం, నడవటం, ధర్మ మార్గంలో నడవమని చెప్తుంది. వాళ్ళు చానిచ్చే చెరుపులో చేస్తున్నారు, ధర్మం చర, ధర్మాన్ని చెరబట్టుము. ఈ విధంగా ఒకటే చెప్తున్నాయి అనే భావనలో కొంతమంది మోసపోయారు. మనం ఏ విధంగా మోసపోయామనేది కాస్త చరిత్రలోకి వెళ్ళి తెలుసుకుందామండి. ఒకసారి చరిత్రలోకి వెళ్తే హిందూ కుష్ అనే పేరు విన్నారా ఎవరన్నా? హిందూ కుష్ పర్వతాలు విన్నారు కదా. ఆ పేరుకి అర్థం ఏంటి ఎంతమందికి తెలుసు?
హిందూ కుష్ అంటే పర్షియా భాషలో హిందువుల వధ, హిందువుల అంతం జరిగినటువంటి ప్రదేశము. అక్కడ హిందూ జాతిని, హిందువుల్ని నిర్మూలనం చేశారు కాబట్టి హిందూ కుష్ అనే పేరు వచ్చింది. ఇది ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి పర్వత శ్రేణి. మనం గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, అక్కడ హిందువులు అంతరించపోయే ముందు మెజారిటీ భాగం బౌద్ధంలోకి మారిపోయారు ఆఫ్ఘనిస్తాన్లో. అంటే బౌద్ధంలోకి మారటం వల్లే అంతరించిపోయారా అంటే ఎస్, బౌద్ధంలోకి మారటం వల్లే అంతరించిపోయారు. ఎందుకు? బౌద్ధంలోకి మారిన తర్వాత క్షాత్రాన్ని విడిచిపెట్టేశారు, ప్రతిఘటనను మర్చిపోయారు, తమని తాము రక్షించుకోవడం అనేది వదిలేశారు. కళ్ళు మూసుకుని ధ్యానం చేసుకుంటే చాలనుకున్నారు. కళ్ళు మూసుకుని ధ్యానం చేసుకోవడం అనేది మంచి ఆధ్యాత్మిక సాధన, కానీ అందరికీ అదే వర్తిస్తుంది అంటే ఇప్పుడు అందరూ ఇస్తరాకులు వేసుకుని భోజనానికి కూర్చుంటే వండి పెట్టేవాళ్ళు ఎవరు? అలాగే ప్రతి జాతిలో కూడా తమని తాము రక్షించుకునేటటువంటి ఒక సైన్యం ఉండాలి. ఆ సైన్యాన్ని పక్కన పెట్టేసి అందరూ కూడా కళ్ళు మూసుకుని ధ్యానం చేయడం మొదలుపెట్టారు. ఈ పాషాణ మతాలకి వీళ్ళు కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తుంటే పైన పిలకలు పట్టుకుని పీకలు కొట్టడం చాలా ఈజీ అయిపోయింది. వీళ్ళేమనుకున్నారంటే, మేము కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తున్నాం, మనల్ని వాళ్ళు ఎందుకు హింసిస్తారు, మన మీద వాళ్ళు ఎందుకు దాడులు చేస్తారు, మనం వాళ్ళ జోలికి పోవట్లేదు కదా, కనుక వాళ్ళు కూడా మన జోలికి రారు అని అనుకున్నారంట. ఇది ఎలా ఉంది అంటే, నేను కుక్కను గరవను కాబట్టి కుక్క నన్ను గరవదు అన్నట్లుగా ఉంది, అంతే కదా. ఒక ఇద్దరు మిత్రులు నడుచుకుంటూ వెళ్తున్నారంట. వాళ్ళకి ఎదురుగా ఒక కుక్క వచ్చి కూర్చుంది, గుర్రుగా చూస్తుందంట. ఇద్దరు భయంతో గజగజ వణికిపోయారు. అందులో ఒక అతను కొంచెం ధైర్యం తెచ్చుకుని, ఒరేయ్ నువ్వేం భయపడకు, నేను ఒక పుస్తకం చదివాను రా, ఆ పుస్తకంలో మనిషి కనుక కుక్క కళ్ళల్లోకి తీవ్రంగా తీక్షణంగా చూస్తే అది కరవదు అని రాసి ఉందిరా ఆ పుస్తకంలో అన్నాడంట. ఈ పక్కనున్న వాడికి డౌట్ వచ్చి, మరి ఈ కుక్క ఆ పుస్తకం చదివిందో లేదో అన్నాడంట. అలాగే మనకున్నటువంటి ఎథిక్స్, మనకున్నటువంటి విలువలే వాళ్ళకు కూడా ఉంటాయి, మనం చదివిన పుస్తకాలే వాళ్ళు కూడా చదివి ఉంటారు అనేటటువంటి మూర్ఖత్వం, అమాయకత్వంతో మోసపోయారు. ఇంకొంతమంది రెండో రకం మోసం ఎలా ఉంటుందంటే, మనం సాధారణంగా ఈ రోజుల్లో కూడా మనం మోసపోతూ ఉంటాం ఆ మార్గంలో. ఈ పాషాణ మతస్థులు ముఖ్యంగా మరకలు రెండు వర్గాలు ఉంటాయి. ఒకటి సాఫ్ట్గా ఉంటారు. ఈ సాఫ్ట్గా ఉండే మరకలు ఏంటంటే they are like grass, వాళ్ళు గడ్డి లాంటి వాళ్ళు. రెండో వర్గం యారోగెంట్గా ఉంటారు. ఈ యారోగెంట్గా ఉండేవాళ్ళు ఎవరంటే they are like snakes, వాళ్ళు పాములు లాంటి వాళ్ళు. ఈ పాముల్ని ఈ గడ్డి దాచిపెడుతుంది. మనం సాఫ్ట్గా ఉండే మరకలను చూసి వాళ్ళతో ప్రమాదం లేదనుకుంటాం, కానీ ఆ గడ్డిలో, ఆ గడ్డి చాటుగా పాకుతూ వచ్చినటువంటి సర్పాలు మనల్ని కాటేస్తూ ఉంటాయి. ఈ విధంగా ఈ రోజుల్లో కూడా మనం మోసపోతూ ఉన్నాం. ఎగ్జాంపుల్, లైవ్ ఎగ్జాంపుల్, రాయచోటిలో జరిగినటువంటి సంఘటన.
రాయచోటిలో మన వీరభద్రస్వామికి ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఊరేగింపు జరుగుతుంది. మధ్యలో వాళ్ళు వచ్చారు, సరే బ్రతకడానికి వచ్చారు, మందిరాలు కట్టుకున్నారు. కానీ ఇప్పుడు మన ఉత్సవాలని, మన పూజల్ని కూడా అడ్డుకునే స్థాయికి, మీరు ఇక్కడ ఉత్సవాలు చేసుకోవాలంటే మా పర్మిషన్ ఉండాలి అనే స్థాయికి వచ్చేసారు. మొట్టమొదట వాళ్ళు అలా వ్యాప్తి చెందడానికి పర్మిషన్ ఇచ్చింది ఎవరు? ఏం చూసి వాళ్ళు వాళ్ళని సహించారు అంటే ఈ సాఫ్ట్గా ఉండేటటువంటి ఈ గ్రాస్, గడ్డి లాంటి మరకల్ని చూసి మోసపోయారనమాట. సరే, ఇప్పుడు మళ్ళీ ఆ హిందూకుష్ పర్వత ప్రాంతం దగ్గరికి వెళ్తే ఆఫ్ఘనిస్తాన్ పూర్తిగా వాళ్ళ కబంధ హస్తాల్లోకి వెళ్ళిపోయిన తర్వాత, పూర్తిగా అక్కడ hindu జాతి నిర్మూలన అయిపోయిన తర్వాత అక్కడి నుంచి పుంకాను పుంకాలుగా, గుట్టలు గుట్టలుగా, చీమల దారలాగా ఇక భారతదేశం మీద దండయాత్రలు మొదలయ్యాయి. గజనీ మహమ్మద్ కావచ్చు, గోరీ మహమ్మద్ కావచ్చు, చెంగీజ్ ఖాన్ కావచ్చు, అల్లావుద్దీన్ ఖిల్జీ, మాలిక్ కాఫరు, బాబరు, ఔరంగజేబు, ఇలా ఇక లెక్కే లేదు. ఒక్కొక్కడు రావడం, ఓ 1,00,000 మందిని చంపేయడం, ఒక 1000 దేవాలయాలు పడగొట్టడం, ఓ 1,00,000 మందిని చంపేయడం, ఒక 1000 దేవాలయాలు పడగొట్టేయడం. అంటే ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళ చేతుల్లోకి పోయిన తర్వాత భారతదేశం యొక్క ద్వారాలు తెరుచుకున్నట్లుగా అయిపోయింది. ఇలా ఒక 1000-1500 సంవత్సరాల పాటు దాదాపుగా నిరంతరాయంగా దాడులు కొనసాగాయి. ఎవరన్నా ఒక విదేశీయుడు కానీ, అంటే మన భారతదేశానికి సంబంధం లేని మూడో వ్యక్తి కానీ మన దేశం మీద జరిగినటువంటి ఈ దాడులు, ఈ చరిత్ర గురించి చదివితే అతనికి కలిగే అభిప్రాయం ఏంటంటే, అసలు భూమి మీద ఈ దేశం అనేది మిగిలి ఉండదు, అసలు ఈ hindu జాతి అనేది తుడిచిపెట్టుకుపోయి ఉంటుంది అనే భావన కలుగుతుంది. కానీ అన్ని భీకరమైనటువంటి దాడుల్ని ఎదుర్కొని కూడా ఈ రోజుకి ప్రపంచంలో ఒక ప్రబలమైన శక్తిగా నిలిచి ఉంది భారత్. ఎవరి వల్ల? మన పూర్వీకులు ఎంతోమంది, ఎన్నో లక్షల మంది ప్రాణాలని తృణప్రాయంగా అర్పించారు. ఈ నేల మీద వాళ్ళ రక్తం ఏరులై పారింది. వాళ్ళు చేసిన త్యాగాల వల్ల ఇప్పటికీ మనం పోరాడే స్థితిలో, మన దేశాన్ని నిలుపుకునే స్థితిలో ఉన్నాం. ఇప్పుడు కొంతమంది సన్నాసులు బయలుదేరి మా వాడికి మేకులు కొట్టారు, రక్తం గారింది, మనకు రక్షణ వచ్చిందని చెప్తూ ఉంటారు. ఎవడికి మేకులు కొట్టినా రక్తమే వచ్చింది, రసం సాంబార్ కాదు కదా. ఆ రక్తం వల్ల మనకు రక్షణ ఎలా వచ్చింది? ఆ రక్తానికి మనకి సంబంధం లేదు. ఈ దేశం కోసం ఎవరైతే రక్తం చిందించారో వాళ్ళ వల్ల మన జాతి రక్షించబడింది. ఈ నేలలో ఈ ధర్మంలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే కాలానుగుణంగా కొంతమంది వీరుల్ని తయారు చేసుకుంటుంది. అంతెందుకంటే ఇప్పుడు మేము సామాన్యులం, మాలాంటి సామాన్యులను కూడా శక్తివంతులను చేసి ఈరోజు యుద్ధరంగంలో నిలబెట్టింది.
దీనికి కావాల్సింది మనం మానసికంగా సిద్ధంగా ఉండటమే. నా ధర్మం కోసం నేను ఆయుధాన్ని అవుతాను అని మానసికంగా మీరు సిద్ధంగా ఉండగలిగితే మన మాతృధర్మం గడ్డిపోచను కూడా బ్రహ్మాస్త్రంగా మార్చగలదు. నేను చెప్తున్నాను, ఎవరో సంగతి నాకు అనవసరం, నా మటుకు నేను చెప్తున్నాను, త్రికరణ శుద్ధిగా చెప్తున్నాను. ఎవడైనా సరే నా దేవాలయాల జోలికి వచ్చినా, నా ఆరాధ్య దైవాల జోలికి వచ్చినా, నా మాతృదేశాన్ని ముక్కలు చేయాలనే ప్రయత్నం చేసినా వాళ్ళ పాలిట నేను ఆయుధాన్ని అవుతాను, మారణాయుధాన్ని అవుతాను, మరణ శాసనాన్ని కూడా అవుతాను. ఇలాంటి భావన మీలో ఎంతమందికి ఉంది? చూపించండి. ఈ శక్తిని చూపించడానికే ఈరోజు ఈ ర్యాలీ. ఎందుకంటే కొంతమంది అనుకుంటున్నారు, కొన్ని పాషాణ శక్తులు అనుకుంటూ ఉన్నాయి, పోరాడే వాళ్ళందరూ నశించిపోయారు, ఆ తరాలు గతించిపోయాయి, ప్రాణాలు పెట్టేవాళ్ళు ఎవరూ లేరు, ప్రాణాలు పెట్టి ధర్మాన్ని కాపాడుకునే వాళ్ళు ఎవరూ లేరు అనే భావనతో వాళ్ళు ఒక ఆశావాహ దృక్పథంతో ఉన్నారు, ఈ దేశాన్ని కబళించవచ్చు అని చెప్పి. కానీ వాళ్ళకి మనం ఈరోజు స్పష్టంగా చెప్తున్నాం, మా పూర్వీకుల రక్తం ఇంకా మాలో ప్రవహిస్తూ ఉంది, మనం జీవించే ఉన్నాం. ఎవడైనా సరే హిందువుల్లో క్షాత్రం చచ్చిపోయింది, హిందువులు చేవ చచ్చి ఉన్నారు, తేరగా ఉన్నారు, ఈ దేశం తేరగా ఉంది, మార్చేద్దాం, మత మార్పిళ్ళు చేద్దాం, ముక్కలు చేసేద్దామని ఎవడు పడితే వాడు ఎగబడితే తీరంలో కెరటాలు ఎరుపు రంగు పూసుకుని పోటెత్తుతాయి. ముఖ్యంగా ఈ మత మార్పిడి ముఠాలకు కూడా చెప్తున్నా, నాకు పీసు కనపడ్డాడు, వెలుగొచ్చింది, స్వరం వచ్చింది, గాడిది గుడ్డొచ్చింది, ఇవన్నీ కాదు, మీ దొంగ సాక్ష్యాలు ఇక కట్టి పెట్టండి. దేవీ దేవతల దూషణ గనక మీరు ఆపకపోతే ఈరోజు విశాఖపట్నం ర్యాలీగా, ఈ ర్యాలీ సాక్షిగా చెప్తున్నా, ఈ సముద్రంలో, ఈ సాగరంలో ఏర్పడినటువంటి అల్పపీడనం తీవ్ర తుఫానుగా మారుతుంది. మీరు మీ ప్రేతాత్మ కూడా కొట్టుకుపోతారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు గుర్తుంచుకోవాల్సింది, మీరు హిందువుల ఓట్లు అడగాలి అంటే ఉల్లిపాయలు, కందిపప్పు రేట్లు చెప్పి కాదు, ఆడి రేట్లు తగ్గిస్తాం, కోడిగుడ్లు రేట్లు తగ్గిస్తాం, పాత ఇనప సామాను కొంటాం కాదు. దేవాదాయ ధర్మాదాయ శాఖని పెట్టారు దేవాలయాల మీద వచ్చేటువంటి ఆదాయాన్ని లెక్కించుకోవడానికి. మాకు కావాల్సిన దేవాదాయ శాఖ కాదు, దేవాలయ రక్షణ శాఖ. ఎవడైనా మా దేవాలయాల జోలికి వస్తే వాడి చేతులు నరుకుతాం, మా దేవతామూర్తుల మీద చెయ్యి వేస్తే వాడి చేతులు నరుకుతాం.
అని మేనిఫెస్టోలో పెట్టేవాడు కావాలి. అలాంటి నాయకుడు కావాలి. ఆడపిల్ల పుట్టగానే మహాలక్ష్మి పథకం కింద 5,000 అకౌంట్లో వేస్తాం, అంతటితో సరిపోదు. ఆ ఆడపిల్లల్ని రక్షించడానికి లవ్ జిహాద్ పేరుతో ట్రాప్ వేసే వాళ్ళని ఉరిశిక్ష వేసేటువంటి నాయకుడు కావాలి. ఎవడో ఒక పనికి మాలినోడు చెప్పాడంట, ఈ దేశం మీద మరకలకే మొదటి హక్కు ఉంటుంది అని చెప్పి. వాడు వాళ్ళకు పుట్టాడేమో మనకు తెలీదు. అసలు ఇందులో రెండవ అభిప్రాయానికి తావులేదు. ఇది hindu దేశం, ఎప్పటికీ hindu దేశంగానే ఉంటుంది. ఈ దేశంలో హిందువులు తమ ఆరాధనా పద్ధతుల్ని, పూజా విధానాలని పాటించుకోవడం అనేది ఎవరు దయాదాక్షిణ్యాలతోనూ ముడిపడలేదు. ఇది హిందువుల హక్కు. హిందువుల ఆత్మగౌరవంతో స్వేచ్ఛగా సురక్షితంగా జీవించడం అనేది హిందువుల హక్కు. ఆ హక్కుల్ని, ప్రయోజనాల్ని కాపాడేటటువంటి నాయకులకి, రాజకీయ నాయకులకి, రాజకీయ పార్టీలకే మేము మద్దతిస్తామని చెప్పి మనం అందరం ఒక బలమైన సందేశం ఇచ్చిన రోజు చచ్చినట్టు వ్యవస్థలన్నీ మారతాయి.
జై శ్రీరామ్, జై భారత మాతాకి, జై భారత మాతాకి,
జై karunakar sugguna గారికి, జై లలిత్ కుమార్ గారికి,
ఇప్పటి వరకు ఉత్తరాదిలో హిందుత్వం అనే భావన ఎక్కువ, దక్షిణాదిలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో కులాల కుంపట్లతో కొట్టుకుంటారు అనే ఒక అపప్రద ఉంది. అది కొంతవరకు వాస్తవం కూడా. కానీ ఈరోజు ఇక్కడ మొదలైనటువంటి ఈ ఉద్యమం కులాల కుమ్ములాటలను దాటి హిందుత్వ ప్రాతిపదిక మీద, హిందుత్వ విధానంతో తెలుగు జాతి అంతా కూడా ఏకమై దేశానికే మనం ఆదర్శంగా నిలవాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడి నుంచి ఈ శంఖారావాన్ని ప్రారంభించడం జరిగింది. మనకి దక్షిణాదిలోనే ముగ్గురు జగద్గురువులు వచ్చారు, శంకరాచార్యుల వారు, భగవద్ రామానుజులు, మధ్వాచార్యుల వారు. అంటే జ్ఞానం అనేది ఇక్కడి నుంచే వచ్చింది. కానీ ఆ మార్గంలో కాకుండా కాస్త అజ్ఞానం యొక్క ప్రభావం ఎక్కువగా ఉండటం వల్ల ఈరోజు కులాల కొంపట్లు, లేకపోతే ధర్మానికి గ్రహణం పట్టడం కానీ, చీడ పట్టడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా భగవంతుడి యొక్క శక్తితో మనం అధిగమించి మన దేశాన్ని, మన ధర్మాన్ని రక్షించుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ప్రయత్నం ఎలాంటిదంటే రామకార్యం వంటిది. రాముడు చేసింది కూడా ధర్మరక్షణే, ఈరోజు మనం చేస్తున్న ధర్మరక్షణే. అంటే మనం చేస్తున్నది రామకార్యమే. అయితే ఈ రామకార్యం చేసేటప్పుడు హనుమంతుడికి ఎలాంటి ఉత్సాహం ఉంటుందో అలాంటి ఉత్సాహంతో మనం అందరం పనిచేయాలి.
జై karunakar sugguna గారికి, లలిత్ కుమార్ గారికి.
మరి ఈ పోరాటంలో మీ అందరూ కూడా కలిసి రావాలి. వస్తారా? కలిసి అడుగేద్దామా? సంపూర్ణ hindu దేశంగా భారతదేశాన్ని ప్రకటించే వరకు ఈ ఉద్యమాన్ని కొనసాగిద్దామా? జై శ్రీరామ్, భారత్ మాతా కీ.